ఫ్రెండ్స్, ఈ బుద్ధి వెళ్దాం అరటికాయలు చూడని ఒకతను వచ్చాడనమాట. అది బండి కూడా వచ్చింది. మీడియేటర్ వచ్చి సెంటర్లో చూసిపోయినాడు అనమాట. కాయలు పర్వాలేదన్నా కొడతాం బాక్సులు అని చెప్పేసి బండి తీసుకొచ్చినారు. బండికి ఎవరైతే డ్రైవర్ వచ్చి ఉంటాడు కదా, అతను వచ్చేసి ఇప్పటికి ఆల్రెడీ మూడు తోటలు క్యాన్సిల్ చేశాడంట. అది నాకు ముందు తెలియదు. ఫస్ట్ వచ్చి తోట చూపిన్నాడు. తోట చూపించిన తోట చూపించింటే ఏమన్నాడు తెలుసా అతను, కాయలైతే ఉండాయన్నా బండికి ఏమవుతాయి, కానీ కాయ లెంత్ లేదున్నా అంటాడు. నువ్వేమన్నా ఇంతకన్నా లెంత్ కావాలన్నా అన్నా. అంటే ఈ పైన ఒక మూడు చీపులు బాగుండాయి, ఈ తగ్గు కూడా అదే లెంత్ ఉండాలా కాయలు అంటాడు. ఏ తోటలో ఉండవున్నా అంటే ఏంటికుండవు ఉంటాయి అంట. ఇప్పుడు రేట్ ఎంత తెలుసా? ఇప్పుడు అడిగిన రేటు ఎనిమిది రూపాయలు. ఫస్ట్ కటింగ్ కాయి ఎనిమిది తొమ్మిది రూపాయలు బాక్సులకు అడుగుతా అంటే ఈ మనోళ్ళకు లాస్ట్ కాయలు కనుక లెంత్ కావాలంట. మనోళ్ళు మళ్ళీ ఈ సీపు కట్ చేస్తారు, ఈ లాస్ట్లో ఉంటాయి కదా ఈ సీపులు అయితే కట్ చేస్తారు. ఆయనకు ఈ కాయి లెంత్ కావాలంట, మొత్తం అన్నీ ఫుల్ లెంత్ ఉండాలంట. ఇప్పుడుండే రేట్లలో వీళ్ళు ఈ తప్పులు చెప్పి ఎగదెంగుతున్నారు చూడుగా. ఈ కాయ బాలేదా, కోపం వచ్చింది చూడు పా. దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ కొడదామనిపించింది అట్లుంది. కాకపోతే ఏంటంటే గమ్మున ఉండాలి, ఎందుకు పెద్దోళ్ళతో. పెద్దోళ్ళదంటే డబ్బులు పెద్దోళ్ళు ఇంకోటి పెద్దోళ్ళని కాదు, నాకన్నా వయసులో పెద్దోళ్ళు గౌరవం ఇవ్వాలి. ఒక మాట గబక్కన మాట్లాడకూడదని చెప్పి కామ్గా అయిపోయినా కానీ వాడు గబక్కన ఏమన్నాడంటే, అన్న కాయలు ఎంత లేదన్నా నీ తోటలో అన్నాడు. ఇంకా ఏంది ఇన్ని సదవులు పెట్టి మనకి ఈ సిచ్యువేషన్లో ఈడు పెట్టి ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలకి కాయలెంత లేదంటే ఎట్లుందంటే అట్లుంది. దీనిలను కాయలెంత లేదంటారు. చూడండి మీరన్నా రేటు పెట్టింది తెలుసంత, కేజీ ఎనిమిది రూపాయలు, ఎనభై రూపాయలు కాదు ఎనిమిది రూపాయలు. ఇవల్ల మనకు పొరపాటున ఇప్పుడు కొంచెం వానలు స్టార్ట్ అవుతాయి, తుఫాన్లు చెప్తున్నారు కదా, పొరపాటున పడితే వేస్ట్ అయిపోతాయని చెప్పేసి తక్కువ రేటుకైనా ఇద్దామని చెప్పేసి మనం అనుకుంటా అంటే ఈయన గొడుగులో ఎట్లుంది పరిస్థితి రైతులది. ఎవరైనా సరే అరటి తోట పెట్టేటప్పుడు జర జాగ్రత్త పెట్టుకోండి. తర్వాత ఏంటంటే చాలా పెట్టేవాళ్ళు ఏంటంటే ఇంకోటి దీనిలో టెక్నిక్ ఉంది, అది కనుక్కోగలిగిగా పెట్టుకుంటే మంచిది. తక్కువ రేటు ఉన్నప్పుడు కాయలు కొట్టుకోకుండా ఎండబెట్టి సీపుల ప్రకారం అమ్మచ్చు. సిప్స్ ప సిప్స్ తిన్న ఉంటాయి, ఈ సిప్స్ తిన్న వస్తాయి. అది చూసినా కానీ యూట్యూబ్లో ఎట్లా ఎక్కడ తయారవుతుంది, ఎక్కడికి మనం ఎక్స్పోర్ట్ చేయాలనేది నాకైతే విషయం అర్థం కాలేదు. కానీ ఎవరికైనా మీకు ఐడియా ఉంటే ట్రై చేయండి. ఈ సీపులు కాయ ఉంటుంది కదా, మొత్తం వచ్చేసి మనం వాళ్ళకు అమ్మాల్సిన అవసరం లేదు ఎవరికి. ఇదే గొల్లలు కొట్టేసి మనం ఎండబెట్టి సిప్స్ లెక్క ఉంటాయి అన్నీ ఎండబెట్టి కట్ చేస్తారు కదా, ఈ కాయలు కాయలన్నీ కట్ చేసి సిప్స్ లెక్క ఎండబెట్టి మళ్ళీ మనం సేల్స్ చేయొచ్చు. అట్ట చేస్తే పిచ్చి డబ్బులు, రేటు కూడా మంచి రేటు ఉందంటున్నారు, మంచి అమౌంట్ కనుక మిగులుతుంది అంటున్నారు. ఎవరికన్నా ఐడియా ఉంటే అది ట్రై చేయండి. లేదంటే బిజినెస్ కనుక ఏంటంటే అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళే అవకాశం ఉందన్నమాట అది ఎక్కువ. ఎందుకోసం అంటే అక్కడికి ఈ కాయ అనేది స్టాక్ పెట్టుకోలేరు. అరటిది అనేది మనకు చాలా కెమికల్స్లలో మందులలో ప్రతి ఒక్క దాంట్లో ఉపయోగపడుతుంది. బనానా అనేది అన్ని దానిలో ఉపయోగపడుతుంది, వంటలలో దానిలోకి దీనిలోకి. ఆ ఉపయోగపడేదానికి ఏంటంటే మనకు ఈ కాయ స్టాక్ పెట్టుకోలేనప్పుడు ఎండబెట్టిన పొడి వచ్చేసి ఉపయోగించుకుంటారనమాట. అది ఎక్కడ అని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తున్నా, చాలా యూట్యూబ్లలో ట్రై చేస్తున్నా కానీ క్లారిటీ రావట్లే. మన వాళ్ళు ఇట్లా కాయలు కనుక ఆల్రెడీ ఇప్పుడు బెంగళూరులో ఏరియాతో ఒకతను స్టార్ట్ చేస్తున్నా అని చెప్పేసి వచ్చింది కానీ టాకింగ్ క్లారిటీగా అయితే ఎవరు స్టార్ట్ చేయలేదు. ఇట్లా తక్కువ రేటు ఉన్నప్పుడు వాళ్ళకి వేయడం అనేది చాలా బెస్ట్ అమౌంట్ వస్తుంది, బెస్ట్ ప్రైస్ వస్తుంది. వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్క కాయ కొడతాడు, లాస్ట్లో ఇది వస్తుంది కదా, దీన్ని దీన్ని కూడా తీసుకెళ్తారు వాళ్ళు. ఇది కనుక ఏంటంటే ఎండిపోతే సిప్స్ లెక్క తయారవుతుంది అనమాట వాళ్ళకి. ఈ కాయ వేస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. మనం వీళ్ళకి ఇప్పుడు ఎనిమిది రూపాయలతో పది రూపాయలతో వీళ్ళకి ఇచ్చిన ఈ లాస్ట్లో ఈ రెండు ఉన్నాయి కదా, వీడు కొట్టేస్తాడు, ఈ మొగ్గ కొట్టేస్తాడు. దగ్గర దగ్గర ఒక గొల్లకాడ వచ్చేసి మనకి కేజీన్నర రెండు కేజీలు పోతుంది. తర్వాత ఇంకోటి ఏంది, ఏడన్నా కింద పడిన గొల్లున్నా లేదంటే కాయ ఇట్లా సేమ్ ఫుల్ టైట్ కాకోకుండా అరకాయలు గిరకాయలు ఉన్నా ఏదైనా గారు వచ్చినా ఇవన్నీ వీడు కొట్టడు. ఇప్పుడు ఎవరైతే కొడుతున్నారో నేను వ్యాపారస్తులను తప్పు పట్టట్లేదు, అట్టని అక్కడ వాళ్ళు డీలర్లను తప్పు పట్టట్లేదు. ఒక రైతుకు మళ్ళీ మనం డబ్బులు ఎట్లా సంపాదించుకునే ఉద్దేశంతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మరి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదనమాట. ప్రతి ఒక్క గొల్ల అయితే వాడైతే కొట్టుకుంటాడు. ఎవరైతే మనకు అట్లా డిస్ట్రిబ్యూటర్ దాన్ని ఎండబెట్టి అమ్ముకునే వ్యక్తి ఉంటాడో అతనికి వచ్చేసి మంచి డబ్బులు మిగులుతాయి. ఎందుకంటే ఎండబెడితే ఏంటంటే ఇది నువ్వు ఒక్కసారి కాయ ఎండబెట్టి సిప్స్ లెక్క నువ్వు స్టోరేజ్ చేసుకుని పొడి తిన చేసుకుంటే దగ్గర ఏడు ఎనిమిది ఏళ్ళు ఉన్నాయి కానీ చెడిపోదు. వానికి ఎప్పుడైతే రేటు డిమాండ్ ఉంటుందో ఇప్పుడు ఆ ఫోటో అమ్ముకుంటాడు. ఇప్పుడు మనకు మన దాకా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కూడా పోయింది. టాప్ ఇరవై ఎనిమిది వేలు సీపులకే పుట్టినారు. ఇరవై ఎనిమిది వేలు గట్టిగా ఒక్క నెల కిందట, ముప్పై రోజుల కిందట ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు పలికింది. అదే గొల్ల అదే కేజీ ఇప్పుడు ఎనిమిది రూపాయలకు తొమ్మిది రూపాయలకు కనుక పట్టించుకోవట్లేదు. ఇలాంటప్పుడు ఈ కాయ వచ్చేసి మనం ఆ విధంగా సేల్స్ చేసుకుంటే పిచ్చి డబ్బులు వస్తాయి. మనం ఎవరైతే కొనే వ్యక్తికి డబ్బులు వస్తాయి, అమ్ముకున్నానికి మనకు కూడా ఏంటంటే ప్రతి ఒక్క గొల్ల పోతుంది. ఇదే ఎనిమిది రూపాయలతో అమ్మినా కానీ తోటలో కింద పడిన గొల్లతో సహా గార మచ్చ పగిలిన కాయతో సహా తీసుకుంటాడు. అప్పుడు ఏంటంటే మనకు ప్రతి ఒక్క గొల్ల పడ్డం వల్ల రేటు పోతుంది. ఇప్పుడు వీళ్ళకి అమ్మడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఏదైతే బాగుంటే అదే కొడతారు. దానికి ఇంకో రైతుకు ఫోన్ చేసినాడు ఇదే తోటలో ఉన్నప్పుడు. ఇంకో విషయం ఉందాడా, అతను వచ్చేసి కాయ అయితే నెంబర్ వన్ సైజు ఉందనా, నైంటీ పర్సెంట్ ఉంది కాయ. అంటే ఇంక రేపో ఈ పొద్దో కొట్టకపోతే కాయ పగులుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అంటే నాడికి పగులుతుంది. అలాంటి కాయ ఉందినా ఈ పొద్దు అయితే మీరు కోసుకున్నట్టయితే కోసుకోవచ్చు. రేటు రేటు ఇంకా డౌన్.
కాయి టైట్ అయింది కాబట్టి రైతే డౌన్ చేసి చెప్తున్నాడు, ఈ రేటుతో వచ్చి కొట్టుకోండి నిన్న అని. ఇంకా ఎన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేకున్నా అంత ఘోరంగా ఉంది రైతు పరిస్థితి ప్రజెంట్ అయితే. మళ్ళీ ఫ్యూచర్ ఎట్టుంటుందో ఎవడికైతే నాకైతే తెలియదు. అలాంటి కాయ మళ్ళీ ఇతనేమన్నాడు తెలుసా, నైంటీ పర్సెంట్ ఉంటే వద్దున్నా మనకు బాక్స్లలో లాంగ్ పోవాలి కదా లోడు, పలిగిపోతాయి కాయ. బాక్స్లలో కాయ ఏంటి పగులుతుంది, బాక్స్లో పెట్టేదే కాయ పగలుకోకుండా పెట్టేది. ఏమనలేక కామ్గా అయిపోయినా, అంత కోపం వచ్చింది నాకైతే. ఏం చేద్దాం, అట్లుంది పరిస్థితి. ఈ ఎవరన్నా ఇట్లా ఎండిపోయిన కాయలు సిప్స్ తిన్నంగా చేసుకొని అమ్ముకోగలిగితే పిచ్చి డబ్బులు. చేసిన అతనికి అమౌంటే, రైతు గునక రైతు ఎక్కువ డిమాండ్ చేయడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, ఎవడన్నా బిజినెస్ పెట్టాడు అయితే దమ్ముండేడు, బయట ఎక్స్పోర్ట్ చేయగలిగిన వ్యక్తి అయితే ఈ బిజినెస్ పెట్టుకుంటే పిచ్చి డబ్బులు. ఒక పులివెందుల మండలంలోనే దగ్గర దగ్గర కొన్ని వేల హెక్టార్లలో ఉంది పంట, వేల హెక్టార్లలో. ఇప్పుడు ఇంకా మొక్కలు పెట్టేదైతే లక్షలకు లక్షల ఎకరాల్లో వచ్చినా కానీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, అంత పెడుతున్నారనమాట. కంపల్సరీ అయితే మన పులివెందుల మండలం, లింగాల మండలం, వేముల మండలంలోనే ఒక రోజుకొచ్చి పులివెందుల నుంచి మూడు వందల నుంచి ఐదు వందల బండ్లు పోతున్నాయి. ఇప్పుడు ఇంత డౌన్ రేట్లో ఉన్నాయి కానీ ఢిల్లీ బండ్లు, టస్కర్లు ఇట్లాంటివన్నీ వచ్చేసి మూడు వందల నుంచి ఐదు వందల బండ్లు పోతున్నాయి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్తున్నా, నాకు తెలిసి ఇంకా ఎక్కువే పోతా ఉండొచ్చు. ఎందుకంటే పులివెందుల కాటా మెయిన్ కాటా వచ్చేసి రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర ఉంది. మిగతా పెట్రోల్ బంకులు ప్రతి రూటుకు ఉన్నాయి. కడప రోడ్డుకు పోతే యామల దగ్గర ఉంది, పార్నపల్లి రోడ్డుకు పోతే ఉల్లిమెల్ల కాడ ఉంది, ఉల్లిమెల్ల కాడ ఒకటి ఉంది, ఇప్పట్ల కాడ ఒకటి ఉంది, ఇట్లా మళ్ళీ లింగాల కాడ ఒకటి ఉంది. ఈ రోడ్డు ముద్దునూరు రోడ్డు పోతే ఇట్లా ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్క రోడ్డుకి ఇప్పుడు కాటా అనేది ఉంది. ఎక్కడ వాళ్ళకి అవసరమైతే అక్కడ కాటా వేసుకుని వెళ్ళిపోతున్నారు. పులివెందులలో ఒక్కటే దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల ఐదు వందల వరకు కాటా జరుగుతున్నాయి అన్నమాట. ఈ సిచ్యువేషన్లో ఇన్ని బండ్లు కాటా జరిగినప్పుడు కానీ మన రైతుల దగ్గర కాయలు తగ్గలే, ఇంకా ఉన్నాయి కాయలు. మళ్ళీ ఏమన్నా చెట్లకు తీసుకుపోయి కరిపించానో తెలియదు, ఏం తెలియదు, కానీ కాయలు ప్రతి ఊర్లో ఫుల్ స్టాక్ ఉన్నాయి ఇప్పటికైతే. నాకు తెలిసి గట్టిగా ఒక పది రోజుల్లో మ్యాక్సిమం అన్ని పనబెట్టేస్తారు. ఈ రేటు ఉన్న కాడికి తగ్గిన కాడికి తగ్గుతుంది, కాయలు కొట్టిన కాడికి కొడతారు. ఒక ట్వంటీ ఫైవ్ డేస్ దగ్గర దగ్గర వన్ మంత్ తర్వాత ఏమన్నా రేట్ ఏమన్నా పెరుగుతుందేమో చెప్పలేం. దగ్గర దగ్గర ఇంకా ఐదారు రోజులు అయితే రేట్ అయితే రైజ్ కాదు నా ఐడియా. ఎందుకంటే రైతులే ఫోన్ చేసి చెప్తాను, ఉన్న నా తోటలో కాయలు ఉన్నాయన్నా ఈ రేటుతో కొట్టుకోండి నా అని. కాయ చూడు ఎట్టుంది, ఇది నాకన్నా అందంగా ఉంది. నేను అబ్బాయి నా కొడుకు ఈ కాయ జంపు లేదంటాడు. ఏందో ఈ పరిస్థితి. లచ్చలు లచ్చలు వేసి పంట పెడితే వీళ్ళని బంగపోయి కాయలు కొట్టేయాల్సింది వస్తుంది. ఓకే బ్రదర్, చూసుకొని కొట్టించుకోండి కాయలు. రేట్ అయితే ఇప్పుడు డౌన్ ఉన్నాయి. అరకాయి కాలుకాయ ఉంటే ఓ ఇరవై రోజులు ఆగినా ఇబ్బందిలే, రేట్ వస్తుందని నమ్మకం నాకు కూడా ఉంది. మాదైతే మొత్తానికైతే ఈసారి సుమారు నష్టమే, దాని దానికి సరిపోయింది. హ్యాపీ దేవుందయ్యా.
ఇదనమాట. పెట్టిన అమౌంట్కి అయితే దాని లెక్క అయితే దానికి వచ్చింది. బట్ ఇంకా ఇప్పుడు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు దగ్గర ఒక రెండు డెలివరీలకు ఉంటాయి, రెండు టస్కర్లు కానీ నాలుగు కొడితే వాడికి ఏంటంటే ఇప్పుడు తుఫాను స్టార్ట్ అయిందని చెప్పి ఇది ఒకటి ఉంది. ఆల్రెడీ పుట్లో పడతాయి. ఏంటంటే ఉగాది ముందర వానలు పడతాయి, సంకనాగిచ్చదని చెప్పి పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పినారన్నమాట. ఆ భయంతో గమ్మున్నాం. గుండెకాయ దరదర అంటాను ఈ కాయలు తెచ్చి. Okay brother, thank you.